Welcome to SVN news. నా పేరు వనజ.
నాకు ఇంతటి మెజారిటీతో గెలిపించిన సౌత్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. ప్రజలు నాకు బాధ్యతను పెంచారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి పథకంలో నడిపిస్తా. జగదాంబ నుంచి పూర్ణ మార్కెట్ రోడ్లో ప్రయాణం చేయడానికి ఇబ్బంది పడుతున్న త్వరలో ఆ సమస్యకు పరిష్కారం చూపిస్తా. నియోజకవర్గంలో డ్రైనేజీ వ్యవస్థకు ఆధునీకరణ చేస్తా. ఇచ్చిన ప్రతి ఒక్క హామీ కూడా నెరవేరుస్తా.
మీడియా సోదరులకు అందరికీ ముందుగా నా ధన్యవాదాలు. రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టాలని అనుకున్నాం. కొంచెం జనం ఎక్కువ వల్ల
కదపకే బాబు ఎవరు?
విశాఖపట్నం దక్షిణ ప్రజలకి శిరసు వంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర చరిత్రలో కన్ను విని ఎరగని రీతిలో నాకు ఓటు పర్సంటేజ్ ఇచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. నాకు ఇంకా బాధ్యత పెంచారు వాళ్ళు.
ఎందుకే కార్డ్లెస్ అన్నిటికీ.
ఆ బాధ్యతను నెరవేరుస్తారని చెప్పేసి వాళ్ళకి హామీ ఇస్తూ, ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా చేయని విధంగా నేను వర్క్ చేసి పవన్ కళ్యాణ్ గారి దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటాను. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల కోసం ఆయన ఏ విధంగా నాకు నా మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని ఇచ్చారో అదే విధంగా నేను గిఫ్ట్గా ఆయనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో పార్టీ కోసం, ఆయన ఆశయాల కోసం నేను పనిచేస్తానని చెప్పేసి మా బాస్కు హామీ ఇస్తూ, ముఖ్యంగా సౌత్ నియోజకవర్గంలో ఇవాళ జగదాంబ సెంటర్ నుంచి పాత పోస్ట్ ఆఫీస్ ఉన్న రోడ్డు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ రోడ్డుని అతి త్వరలోనే కంప్లీట్ చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. అది చేస్తారు. అలాగే నేను ఒక మెయిన్ హామీ ఇవ్వడం జరిగింది. కొబ్బరి తోట నుంచి ఫెర్రీ రోడ్డు వరకు, అంటే దాదాపు పోర్టు వరకు ఉన్నటువంటి ఆ డ్రైనేజీని ఆధునీకరించి కాలుష్యం నుంచి కాపాడుతానని చెప్పడం జరిగింది. అది అతి త్వరలోనే నేను ఆల్రెడీ పోర్టు వాళ్ళతో మాట్లాడాను. జిఎంసీ ద్వారా దాన్ని ప్రపోజల్ పెట్టించి ఓల్డ్ సిటీని కాలుష్యం నుంచి కాపాడడంలో 100% అది ఉపయోగపడుతుంది. గ్రీనరీ పెంచి పార్క్ లాస్ట్ వరకు కూడా పార్క్లా తయారు చేసి గ్రీనరీ పెంచుతాం. అలాగే చాలా కళ్యాణ మండపాలు అడిగారు. నేను ఒక హామీ ఇచ్చాను వాళ్ళకి, ఒక రైతు బజార్ని ఆ నియోజకవర్గంలో పెడతారని, అది కూడా చేసి తీరుతాం. అలాగే కళ్యాణ మండపాలు, దోబీ ఘాట్లు, underground drainage system, water problem ఇవన్నీ కూడా నేను హామీ ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా రేపు ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన తర్వాత ఇచ్చిన ప్రతి హామీ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి కూడా చేస్తానని చెప్పేసి మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తాం.
మంత్రివర్గ విస్తరణ, జనసేన ఎన్ని మంత్రులు, మీ సంగతి ఏంటి?
మంత్రివర్గ విస్తరణ అన్నది మా బాస్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూర్చొని వాళ్ళు ఏది చేస్తే అదే ఫైనల్. దాని గురించి మనకు తెలియదు, వాళ్ళు చెప్తారు.
వంశీ గారు, ఇప్పుడు గ్రీన్ ఫీల్డ్ ఒకటినా పార్క్ కబ్జా ఎంవీవీది మీ ఒక దృష్టికి వచ్చిందా?
అవును, ఎండాడలో గ్రీన్ ఫీల్డ్ లో దాని పక్కన ఒక పార్క్ కబ్జా చేశాడని చెప్పేసి కూడా ఒకటి వచ్చింది. ఏదో గ్రీన్ ఫీల్డ్ అపార్ట్మెంట్ దగ్గర ఏదో పార్క్ కూడా ఆక్యుపై చేశారని చెప్పేసి ఎవరో కంప్లైంట్ పెట్టారు. దాదాపుగా ఎంవీవీ చేస్తున్న అన్ని ప్రాజెక్టులకు సంబంధించి తలా 10 అర్జీలు వచ్చాయి మమ్మల్ని కాపాడమని. వాటన్నిటి మీద విచారణ జరిపిస్తారు అధికారులు, ఖచ్చితంగా విచారణ జరిపిస్తారు. చట్టపరంగా ఉంటే ఓకే, చట్టపరంగా లేకపోతే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. మీరు అన్నారు ఎవరు కాపాడతారు, ఇక్కడ ఎవరు బీజేపీలో ఎవరు కాపాడరు, టీడీపీలో జనసేన ఎవరు కాపాడరు. తప్పు చేసిన వాళ్ళు ఎందుకు కాపాడతారు? ఎవరు కాపాడరు. తప్పు చేసిన వాళ్ళు ఫలితం అనిపిస్తారు, ఎటువంటి డౌట్ లేదు. చట్టం తన పని తాను చేసుకెళ్తుంది. మమ్మల్ని పర్సనల్గా టచ్ చేయాలని చూస్తే కాటరాజు కామరాజులు గతంలో చెప్పా, వాళ్ళిద్దరికి మాత్రం ఇప్పటికైనా మంచిగా బతకమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మంచిగా బతకపోతే ఎలాంటిది ఉంటుందో అని కూడా చూపించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
సార్ వంశీ గారు, 7 కార్యకర్తల మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు మీ వాళ్ళ నియోజకవర్గంలో, దాని మీద ఏమైనా చెప్పండి.
ఎంవివి సత్యనారాయణ బీజేపీలో చేర్చుకోరు, చేర్చుకోరు, చేర్చుకోరు. చేర్చుకుంటే కూడా ఒప్పుకోము. సీఎం రమేష్ గారికి బాగా తెలుసు ఆయన గురించి. ఆయన చేర్చుకోరు, ఆయన దగ్గరగా రానివ్వరు, ఎటువంటి డౌట్ లేదు.
సార్, కార్యకర్తల మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు, వాళ్ళ గురించి చెప్పండి, పాపం కుర్రోళ్ళు కదా.
రౌడీ షీట్లు అన్నవి ఇది ఎప్పుడు చెప్పా, దుర్మార్గమైన పరిపాలన కాబట్టి, దుర్మార్గులు దుర్మార్గంగా ఆలోచిస్తారు కాబట్టి ఒక చిన్న పొలిటికల్ డిస్కషన్ జరిగితే వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు. ఇలాంటి దుర్మార్గమైన ప్రభుత్వం కాబట్టి ఇంత సిట్టుగా ఓడించారని ఇప్పుడు దాకా చెప్పా. రేపు సిపి గారికి లెటర్.